సో ఈ జనరేషన్లో నార్మల్గా ఇయర్ బడ్స్, ఇయర్ ఫోన్స్ use చేయడం అందరూ చేస్తున్నారు. సో ఈ బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇయర్ బడ్స్ యూజ్ చేస్తే ఇంకా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఎక్కువగా ఎఫెక్ట్ ఏం ఉండదండి. కాకపోతే ఏంటంటే ఇయర్ బడ్స్ మీరు ఎక్కువగా వాడటం వల్ల ఓన్లీ థింగ్ ఏంటంటే లాంగ్ టర్మ్లో ఎప్పుడైతే మనము 90 dB కంటే ఎక్కువ సౌండ్కి మనం కంటిన్యూస్లీ ఎక్స్పోజ్ అవుతుందో నాయిస్ ఇండ్యూస్డ్ హియరింగ్ లాస్ అనేది అవుతుంది. సో ఏదైనా అప్పుడప్పుడు యూస్ చేస్తే పర్వాలేదు, కానీ రెగ్యులర్గా యూస్ చేస్తే మాత్రం నర్వ్ డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంటుంది.
సో ఓకే, ఇప్పుడు చాలామంది వెరీ యంగ్ ఏజ్లో ఇట్లా తిమ్మిర్లు వచ్చేస్తుంటాయి, కాళ్ళు పట్టేసి, అంటే సడన్గా లేస్తే వాళ్ళకి మొత్తం చుట్టూ తల తిరిగినట్టు అనిపిస్తుంది. వారిలో ఇదే ప్రధాన కారణం అనొచ్చా? అంటే బలహీనత వల్ల అనొచ్చా, లేకపోతే వర్టిగో వల్లనే అనొచ్చా?
సో ఏంటంటే చాలామంది యంగ్ ఏజ్ గ్రూప్లో ఎస్పెషలీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చే 18 to 30 years age group ఏదైతే ఉందో వీళ్ళు చాలామంది నా దగ్గరకు వస్తున్నారు వర్టిగో ఇష్యూస్ ఉన్నాయని. అండ్ చూసినట్టుగా అయితే 90% ఆఫ్ the reason వీళ్ళకి కళ్ళు తిరగడానికి కారణం ఎమోషనల్ డిస్టర్బెన్సెస్.
ఓకే.
సో ఏంటంటే ఇప్పుడు జనరేషన్ అనేవాళ్ళు ఎమోషనలీ చాలా సెన్సిటివ్గా ఉన్నారు, ఎస్పెషలీ పోస్ట్ కోవిడ్. కోవిడ్ తర్వాత ఎమోషనల్ స్టెబిలిటీ అనేది చాలా క్వశ్చనబుల్ అయిపోయింది. అండ్ ఎమోషనలీ బాగా మనము సెన్సిటివ్గా ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం అనేది జరగడం చాలా కామన్ అనమాట. సో ఈ ఎమోషనల్ డిస్టర్బెన్స్ వల్ల ఒక మెయిన్ ప్రాబ్లం ఈ మధ్య కాలం ఎస్పెషల్లీ యంగ్ వాళ్ళలో చూస్తుంది ట్రిపుల్ పీడి. ట్రిపుల్ పీడి అంటే persistent perception of postural dizziness. దీంట్లో ఎలా ఉంటుందంటే వీళ్ళకి కంటిన్యూస్గా ఊగుతున్నట్టు ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు ఇలా కూర్చునే ఉన్నారు, కానీ ఈ పర్టికులర్ పేషెంట్కి ఎలా ఉంటుందంటే వాళ్ళు కంటిన్యూస్గా ట్రైన్లో వెళ్తున్నట్టే వాళ్ళ బాడీ ఊగుతున్నట్టు అనిపిస్తుంది. బయట మనం చూడడానికి వాళ్ళు కూర్చొనే ఉంటారు, కానీ వాళ్ళకి మాత్రం లోపల ఊగుతున్నట్టు అనిపిస్తుంది. లేదా కొంతమందికి ఇది ఎలా ప్రెజెంట్ అవుతుంది, వీళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఏదన్నా క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు, ఏదన్నా థియేటర్స్లోకి అలా వెళ్ళినప్పుడు, లేదా ఏదైనా షాపింగ్ కాంప్లెక్స్ వెళ్ళినప్పుడు, లేదా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు, ఏదైనా ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి వెళ్ళినప్పుడు వీళ్ళకి బాగా చెమటలు పట్టేయడం, కాళ్ళు చేతులు షివరింగ్ వచ్చేయడం, బాగా కళ్ళు తిరగడం, పడిపోతారేమో అని అనిపించడం. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా. అండ్ ఇలాంటి కేసెస్లో ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఎవ్వరు లేని చోటకి ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి వెళ్తే వాళ్ళు మళ్ళీ సెట్ అయిపోతారు. సో ఇదంతా జరగడం వల్ల ఏంటంటే వీళ్ళల్లో ఇంటి బయట వెళ్ళడానికి ఒక ఫియర్ అనేది డెవలప్ అయిపోతుంది. అండ్ చాలా మటుకు not only in young people, ఇది ఒక మిడిల్ ఏజ్డ్ వాళ్ళలో వచ్చిన తర్వాత వీళ్ళు బయట వర్క్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు అనమాట. పోస్ట్ వైరల్ అటాక్ కూడా ఇది జరుగుతుంది. ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ ఇది చాలా చూస్తున్నాం. కోవిడ్ అప్పుడు ఏమైంది, మనం చాలా మటుకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కల్చర్ డెవలప్ అయిపోయింది. సో ఇలా ఇంట్లో ఉండి వర్క్ చేస్తూ అలవాటయ్యి at the same time Covid అప్పుడు చాలామంది ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ గురయ్యారు. వాళ్ళకి చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు చనిపోవడము, లేదా ఆ వైరస్ వల్ల ఎక్కడ చనిపోతాము అన్న భయము, అండ్ కొంతమంది స్టక్ అయిపోయి ఒక్కరొక్కరే ఉండడము, లోన్లీనెస్ కానీ, ఇవన్నిటి వల్ల ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ జరిగాయి. అండ్ అది అక్వెంట్ అయ్యి వాళ్ళ ఇంట్లోంచి వర్క్ చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు సడన్గా వీళ్ళని బయటికి ఎప్పుడైతే పంపిస్తున్నామో వీళ్ళు బయటికి వెళ్ళడానికి లిటరలీ భయపడుతున్నారు. ఒక వీక్లీ ఒక 2-3 డేస్ వెళ్ళడానికి కూడా వీళ్ళలో తెలియని ఆందోళన, అబ్బా వర్క్ వెళ్ళాలా, ఇంటి నుంచే వర్క్ చేసుకుందాము, ఆఫీస్కి వెళ్తే కళ్ళు తిరిగి పడిపోయే వాళ్ళు ఉన్నారు.
అవును. సో అది బలహీనత అంటారా లేకపోతే వాళ్ళలో ఉన్న ఒక భయం అంటారా?
సో అది చెప్తున్నాను, చాలామంది బలహీనత అనుకుంటారు, ఇంకొంతమంది భయం అనుకుంటారు. But this is actually a balance related disorder due to the fear.
Okay.
అది వాళ్ళకి డయాగ్నోసిసే తెలీదు. బలహీనత అనుకొని ఏవో వైటమిన్స్ వేసుకుంటూ ఉంటారు, తగ్గుతుందని వెయిట్ చేస్తారు, కానీ తగ్గదు. కొంతమంది ఏమో భయం అనుకొని ఏదో సైకాట్రిక్ మెడికేషన్ మేబీ తీసుకుంటారు, బట్ అది కాదు సొల్యూషన్. ఫస్ట్ ఏంటి, మీకు ఏం ప్రాబ్లం ఉంది, దీనివల్ల ఏదైనా బ్యాలెన్స్ రిలేటెడ్ డిసార్డర్ డెవలప్ అయిందా, మీకు ట్రిపుల్ పీడీ ఏమైనా డెవలప్ అయిందా అనేది, ఫంక్షనల్ వర్టిగో ఏమైనా వచ్చిందా అనేది మీరు ఫస్ట్ డయాగ్నోస్ చేసుకోవాలి.
ఓకే.
సో కరెక్ట్గా ఎవాల్యుయేషన్ చేసుకుంటే, కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే definitely you will be at a better place.
Okay. ఇప్పుడు కొంతమందికి ఇట్లా తలనొప్పి వచ్చేస్తుంటుంది, ఊరికనే కూర్చున్నా కానీ, పెద్ద శబ్దం వచ్చినా కానీ, సడన్గా కూర్చొని కూర్చొని లేచినప్పుడు కానీ ఇట్లా. And migraine is separate and ఈ తలనొప్పి రావడం అనేది ఒక ఎత్తు. సో ఈ తలనొప్పులన్నీ ఏంటి, సపరేట్గా మైగ్రేన్ ఏంటి?
సో ఏంటంటే ఫస్ట్ హెడేక్ అనేది చాలా రీజన్స్ వల్ల వస్తుంది. సో చాలా కామన్గా హెడేక్ అనగానే జనాలకి తెలిసింది రెండే. ఒకటి సైనస్ అని అనుకుంటారు, నాకు ఎప్పుడు కోల్డ్ అవుతుంది సైనస్ హెడేక్ ఏమో అని ఒకళ్ళు అనుకుంటారు. ఇంకొక గ్రూప్ నాకు మైగ్రేన్ ఉంది అంటారు. సో ఏంటంటే బేసిక్ మీరు అర్థం చేసుకోవాల్సింది అంటే హెడేక్ అంటే రెండే కాదు. సో హెడేక్ ఎన్నో కారణాలు ఉండొచ్చు. అండ్ టిపికల్గా క్లస్టర్ హెడేక్ అంటాము, స్ట్రెస్ హెడేక్ అంటాము. ఇవన్నీ ఏంటంటే ఎక్సెసివ్ స్ట్రెస్, ఎమోషనల్ స్ట్రెయిన్స్ వల్ల వచ్చే హెడేక్స్ అనమాట. అండ్ మైగ్రేన్ హెడేక్లో కూడా ఇందాక కూడా మీకు చెప్పాను, వెస్టిబులర్ మైగ్రేన్ అని ఒకటి ఉంటుంది. ఈ పర్టికులర్ హెడేక్ అయితే మీరు మైగ్రేన్ అనుకొని, సైనసైటిస్ అనుకొని ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా మీకు ఇది తగ్గదు. ఎందుకు అంటే ఈ హెడేక్ అనేది బ్యాలెన్స్ సిస్టంలో ప్రాబ్లం వల్ల వచ్చేది. Until and unless you treat the balance system, అంటే బ్యాలెన్స్ సిస్టమ్కి ఎప్పుడైతే మీరు కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారో అప్పుడే ఈ హెడేక్ అనేది తగ్గుతుంది.
చాలామంది వర్టిగో అంటే ఓన్లీ కళ్ళు తిరగడం అనుకుంటారు, కానీ వర్టిగో చాలామందికి ఒట్టి హెడ్ఏక్ లాగా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే టిపికలీ తలనొప్పి వస్తుంది, అది ఏం చేసినా తగ్గదు. అండ్ నొప్పితో పాటు వీళ్ళకి తల బరువుగా ఉంటుంది. అండ్ టిపికలీ డ్రైవ్ చేసేటప్పుడు సడన్గా తల బరువు ఎక్కువ అయిపోవడము, ఏం జరుగుతుందో తెలియకపోవడము, ఇలాంటి వాటి వల్ల యాక్సిడెంట్స్ కూడా అవుతాయి. అండ్ ఈ వెస్టిబులర్ రిలేటెడ్ హెడేక్స్ ఏవైతే ఉంటాయో, వెస్టిబులర్ మైగ్రేన్, ఇవి యూజువలీ యంగ్స్టర్స్లో ఎక్కువ ఎమోషనలీ స్ట్రెస్ అయ్యే వాళ్ళలో ఇలాంటివి చూస్తూ ఉంటాం. Not only this, చాలామంది యంగ్స్టర్స్ ఆల్కహాల్ అవి తీసుకుంటూ ఉంటారు.
అవును.
సో ఇవన్నీ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళకి విపరీతంగా తల పట్టేయడం ఇలాంటిది ఉంటుంది. యూజువలీ హ్యాంగ్ ఓవర్ హెడేక్స్ అంటారు.
అవును.
సో దీనికి ఏంటంటే this is usually because of dehydration. So ఏంటంటే దీంతో ఇలా డీహైడ్రేట్ అయ్యే వాళ్ళలో కూడా వర్టిగో వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
సో ఇప్పుడు హైడ్రేటెడ్గా ఉండాలి అంటే ఏమేమి ఫుడ్స్ కానీ డ్రింక్స్ కానీ ఏమేమి తీసుకోవాలి హెల్తీగా?
సో హెల్తీగా అంటే first best of hydration is water అండి, మనకి న్యాచురల్లీ అవైలబుల్. సో ఒక 3 to 4 litres మీరు ఒక హ్యాబిట్ లాగా చేసుకొని తీసుకుంటే నథింగ్ మోర్ లైక్ that. ఇంకా బెటర్ హైడ్రేషన్ డ్రింక్స్ అంటే మనకి కొబ్బరి నీళ్ళు, మీకు ఇంకా అది డిఫికల్ట్ అనిపిస్తే జస్ట్ నిమ్మరసము షుగర్ సాల్ట్ కలుపుకొని కూడా తాగొచ్చు.